Welcome to TG news. నేను పవన్ కుమార్ రెడ్డి. ముందుగా హెడ్లైన్స్. అసమానతలు లేని సమాజాన్ని నిర్మించడమే కవుల రచనలకు కేంద్ర బిందువు. రాష్ట్ర సాహితీ అకాడమీ చైర్మన్ నందిని సిద్ధారెడ్డి. అవయవదానం, రక్తదానాలు లాంటి ప్రజా ఉపయోగ కార్యక్రమాలు చేపట్టండి. తన జన్మదిన వేడుకల్లో లక్ష్మారెడ్డి పిలుపు. టీఆర్ఎస్ చేస్తున్న అక్రమాలపై జిల్లా కలెక్టర్ సుమోటోగా విచారణ చేపట్టాలి. జిల్లా కాంగ్రెస్ నాయకుల డిమాండ్. అసమానతలు లేని సమాజ నిర్మాణమే కవుల రచనలలో ప్రతిబింబిస్తుందని, ప్రజాస్వామ్యయుతంగా స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కవులకు కల్పించాల్సిన అవసరం ఉందని రాష్ట్ర సాహితీ అకాడమీ చైర్మన్ నందిని సిద్ధారెడ్డి పిలుపునిచ్చారు. విప్లవ కవి వరవరరావు కవిత్వంతో ఒకరోజు అనే పేరుతో మహబూబ్నగర్లో నిర్వహించిన సాహితీ సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రజల సమస్యలను తన సమస్యలుగా వాణిని వినిపించేందుకు ప్రయత్నం చేసిన వరవరరావును అరెస్టు చేసి ఎరవాడ జైల్లో ఉంచటాన్ని ఆయన తప్పుపట్టారు. కేంద్ర ప్రభుత్వం ఈ చర్యలను వెంటనే మానుకొని వరవరరావును విడుదల చేయాలని నందిని సిద్ధారెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కవులు, కవయిత్రులు విప్లవ కవి వరవరరావుతో తమకున్న అనుబంధాన్ని వెల్లడించారు. అంతకుముందు కళాకారులు పాడిన పాటలు శ్రోతలను ఆకట్టుకున్నాయి.
మౌనంగా ఉండడం వరవరరావు గారి మాట ప్రకారం.
వరవరరావు గారు ప్రఖ్యాత విప్లవ కవి. ప్రజలు ఏ రకమైన అసమానతలు లేనటువంటి ఒక మంచి లోకం అవతరించాలనేటువంటి ఒక సంకల్పంతో 60 సంవత్సరాలుగా కవిత్వం రాస్తున్నటువంటి ప్రయాణం ఆయనది. ఆ సుదీర్ఘమైనటువంటి ప్రస్థానంలో ఇవాళ ఆయనను అరెస్ట్ చేసి ఎరవాడ జైల్లో ఉంచడం అనేటువంటిది ఒక అణిచివేతకు నిదర్శనం. కేంద్ర ప్రభుత్వం ఆయన మీద ప్రత్యేకంగా కక్షగట్టి ఈ రకమైనటువంటి హింసలకు పాల్పడుతున్నట్టుగా అర్థమవుతున్నది. నిజానికి ప్రతి రచయితకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది. ఆయన కవిత్వం రాయడం మొదలుపెట్టినాడంటేనే ఆయనకు ప్రజలతో ఉండేటటువంటి గాఢమైనటువంటి ఒక సన్నివేశాన్ని, అభినివేశాన్ని, ఆ అనుబంధాన్ని చెప్పదలుచుకున్నాడు. ప్రజల కష్టాలు తనవిగా, ప్రజల జీవితమే తన జీవితంగా భావించినటువంటి వరవరరావు గారిని ఇవాళ ఆయన భావాల్ని అణిచివేసేటందుకు జరుగుతున్నటువంటి ఈ ప్రయత్నం సరైనటువంటిది కాదు, సమంజసం కాదు. కనుక రాజ్యాంగం ప్రసాదించినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను గౌరవించి కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆయన రచయితగా గౌరవించి వెంటనే విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏ రచయిత భావాల్ని కూడా అణిచివేతతో అడ్డుకునే పరిస్థితి ఉండదు. కవులు అనేక
వివి గురించి వ్యాఖ్యానించాడు. ఆయన గత 50 ఏళ్లుగా ప్రజా జీవనంలో, ముఖ్యంగా ఈ దేశ రాజకీయాల్లో, పోరాటాల్లో తాను భాగమవుతూ ప్రజలు పోరాటే ప్రజల వైపు చాలా సాహసంగా నిలబడ్డవాడు వివి. ఆయన కవిత్వం చూసినా, ఆయన రచనలు చూసినా అద్భుతమైనటువంటి రచనలు చేశాడు. ఆయన సాహిత్యము సమాజము అనే అంశం మీద చేసినటువంటి పరిశోధన అది ప్రామాణికమైనటువంటి పరిశోధన. సమాజము సామాజిక విశ్లేషణ, సాహిత్యము సామాజిక విశ్లేషణ మీద ఆయన చేసిన పిహెచ్డి అసలు ఇప్పటికి కూడా అది ఒక రకంగా ప్రామాణికమైనటువంటి గ్రంథం. వివి కేవలం సాహిత్యకారుడే కాదు, ఆయన సామాజిక శాస్త్రజ్ఞుడు. ఆయన రచనలు చదువుతుంటే మానవ చైతన్యం ఎలా పెరుగుతుంది, సాధారణమైన మనుషులు ఎలా మారుతుంటారు, సమాజంలో చైతన్యం పెరిగిన కొద్దీ సామాజిక మార్పు ఎలా వస్తుంది, దాంట్లోంచి వచ్చే పోరాటాలు ఎలా వస్తాయనే విషయం మీద బహుశా సమగ్రంగా అర్థం చేసుకోవాలంటే వివి రచనలు, వివి సాహిత్యము, వివి వ్యాసాలు తప్పకుండా తెలుగు సమాజము చదవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పాలమూరు
సన్మానాలు సత్కారాలకు కాకుండా సేవా కార్యక్రమాలకు ప్రాధాన్యతనివ్వాలని మాజీ మంత్రి జడ్చర్ల ఎమ్మెల్యే డాక్టర్ లక్ష్మారెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. డాక్టర్ లక్ష్మారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని బాదేపల్లి వ్యవసాయ మార్కెట్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో ఆయన తన సతీమణి కుమారునితో సహా పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్యకర్తలు దండలు, శాలువాల పేర్లతో డబ్బులు వృధా చేయకుండా ప్రజలకు ఉపయోగపడే అవయవదానం, రక్తదానాలకు ప్రాధాన్యతనివ్వాలని సూచించారు.
టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వరుసగా 15వ ఏట రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం తనకు ఆనందంగా ఉందన్నారు. ఈ మెగా రక్తదాన శిబిరంలో దాదాపు 1500 మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల నియోజకవర్గానికి చెందిన టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఈరోజు జడ్చర్ల పట్టణంలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కలిసి మెగా బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 3వ తారీఖు నాడు 14 సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికీ, ఇది 15వ సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ బ్లడ్ క్యాంప్ ద్వారా 10 మందికి లాభం కలిగే విధంగా మా కార్యకర్తల నాయకులు పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సంవత్సరం 15వ సంవత్సరం ఇది కంటిన్యూగా 15వ సంవత్సరం మెగా బ్లడ్ క్యాంప్ భారీ ఉంటుంది కాబట్టి దయచేసి ఈ విషయాన్ని అందరూ ముందుకు రావాల్సి కోరుతా ఉన్నాను. అట్లాగే అవయవ దానాల పట్ల కూడా ప్రజలకు అవగాహన ఉండాలి. ఆర్గాన్ డొనేషన్ పట్ల ఎంతో మంది ఆర్గాన్ దొరకక, అవయవాలు దొరకక చనిపోతా ఉన్నారు. మరి అటువంటి వారికి మనం చనిపోయినా మన అవయవాల ద్వారా మరి 10 మందికి లాభం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మరి అవయవ దానం పట్ల అవగాహన ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. బ్రెయిన్ డెడ్ జరిగిన సందర్భంలో మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ముందుకు వచ్చి మరి వారి అవయవాలను దానం చేస్తే ఒక్క వ్యక్తి అవయవ దానంతో 8 మందికి లాభం అవుతుంది. మరి ఆ దిశగా ప్రజలు ఆలోచన చేయాలి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ
టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు ఎంత అవినీతికి పాల్పడ్డారనే విషయం ఇటీవల రామచంద్రాపూర్లో ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ మాట్లాడిన పద్ధతితోనే తేటతెల్లమవుతుందని కాంగ్రెస్ పార్టీ నాయకుడు రవికిషన్ రెడ్డి అన్నారు. పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 4.5 ఏళ్ల కాలంలో టీఆర్ఎస్ పాలనలో అవినీతి అక్రమాలు జరిగాయని, ప్రస్తుతం కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యవహరిస్తున్న తీరు ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేలా ఉందని విమర్శించారు. మంత్రివర్గాన్ని కూడా విస్తరించకుండా కేసీఆర్ ఏకఛత్రాధిపత్యాన్ని చలాయిస్తూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారని నిశితంగా విమర్శించారు. ప్రలోభాలకు గురిచేసి ఎంతమందిని టీఆర్ఎస్లో చేర్చుకున్నా కాంగ్రెస్ పార్టీకి ఏం నష్టం జరగదని ఆయన అన్నారు. మీడియా సమావేశంలో పార్టీ కౌన్సిలర్లు లక్ష్మణ్ యాదవ్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మంత్రులు లేక, మంత్రివర్గం లేక, మంత్రివర్గ విస్తరణ లేక రాష్ట్రంలో పరిపాలన కుంటుపడ్డది. ఎందుకంటే దాదాపు 6 నెలల కిందట కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి, తెలంగాణ ప్రభుత్వాన్ని రద్దు చేసి ఎన్నికలకు పోయిండు. పోయిన తర్వాత ఎన్నికలు అతన్ని గెలిచిన తర్వాత కూడా కనీసం క్యాబినెట్ని ఏర్పాటు చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలేమో కేసీఆర్ ఇంటి చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారు. అంటే అసలు రాష్ట్రం ఏమైపోతుందని చెప్పేసి మేము ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. ఈరోజు ఇదిలా ఉంటే మన దగ్గర స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ గారు ఆయన ఒకే ఒక పని పెట్టుకున్నాడు, కేవలం జైనింగ్లు అంటే ప్రతిపక్షాలు లేకుండా చేయాలని చెప్పేసేటువంటి ఆలోచన విధానంతో ఆయన ఒకే ఒకటి పెట్టుకున్నాడు. ఏ ఊర్లో పోయినా కూడా శ్రీనివాస్ గౌడ్ సాబ్ వస్తున్నాడు ఈరోజు ఊరికంటే ఎవరెవరు కాంగ్రెస్ వాళ్ళని జైన్ చేయించుకోవాలి. కానీ మేము చెప్తున్నాం, పుట్టగొడుగులాగా పుట్టుకొస్తారు కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళను జైన్ చేసుకుంటున్నామని అనుకుంటే అది మీ కలనే. కాంగ్రెస్ వాళ్ళు ఒక్క నాయకుడు పోతే 100 నాయకులు పుడతారు. ఈరోజు మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎంతమందిని ప్రలోభపెట్టి చేర్చుకున్నా మీ పార్టీలో ఎంతమందిని భయపడి చేర్చుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ కుదవలేదు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కానివ్వండి, రానున్న Mp ఎన్నికల్లో కూడా మేము మళ్ళీ విజయం సాధిస్తాం పెద్ద ఎత్తున అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రామచంద్రాపూర్ విషయంలో స్థానిక శాసనసభ్యుల వారు గతంలో అంటే మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా వారు వెళ్ళి ఎవరు కుర్వ శ్రీనివాస్ అనే వ్యక్తి పట్ల వ్యక్తి విషయంలో మాట్లాడినటువంటి విధానం అంటే ఆ విషయంలో వీడియో ఒకటి బయట వైరల్ అయ్యింది. ఆ వీడియోకు సంబంధించి టోటల్గా పరిశీలిస్తే ఆ వీడియోలో క్లియర్ కట్గా అంటే ఒక కుర్వసీన్ అనే వ్యక్తి పెద్ద మనిషిగా చేసినాము, ఆ పెద్ద మనిషి గొర్రెల యూనిట్లకు సంబంధించి ఇతర రాష్ట్రాలకు పంపించడం జరిగింది. వారు దాదాపు 50-60 లక్షల రూపాయలు ఆయన ఆ డబ్బు సంపాదించడం జరిగిందని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆ వీడియోలో చెప్పిండు. అంటే ఆ డబ్బు అనేది అవినీతి డబ్బులా, న్యాయంగా సంపాదించినటువంటి డబ్బులా? అంటే ఆయనతో పాటు పోయినటువంటి ఆ యాదవ సోదరులు ఎవరు, ఎంతమంది ఎన్నెన్ని డబ్బులు సంపాదించిండ్రు, వీటన్నిటి విషయంలో కలెక్టర్ గారు ఈ కేసును ఆ వీడియోను పరిశీలించి సుమోటోగా కేసును తీసుకోవాలి. తొందరగా ఎంత వీలైతే తొందరగా వారు ఆ వీడియోను పరిశీలించి దాన్ని సుమోటోగా కేసును విచారించి నిజాన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వార్తల్లో చిన్న విరామం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, EHS facility is available.
Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
Mahabubnagar జిల్లా వాసులకు శుభవార్త. దంత వైద్యంలో ఆధునిక విప్లవం. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆధునిక పరికరాలతో కొత్తగా రూపుదిద్దుకున్న TJR multi speciality dental hospital. We care for your happy smile. Introducing all specialities with best quality and latest technology. చిగుళ్ల నుండి రక్తం కారటం, చిగుళ్లు కిందికి జారిపోవటం వంటి సమస్యలకు ఫ్లాప్ సర్జరీ, బోన్ గ్రాఫ్టింగ్ మరియు లేజర్ ట్రీట్మెంట్స్ ద్వారా చికిత్స చేయబడును. ఎత్తు మరియు వంకర పళ్లను ఫిక్స్డ్ ఆర్థోడాంటిక్ అనే ఆధునిక పద్ధతిలో సులువుగా పళ్లు సరిచేయబడును. పిప్పి పళ్లు తీసివేయకుండా రోటరీ మరియు అపెక్స్ లొకేటర్ పద్ధతులలో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా చికిత్స చేయబడును. పళ్లు లేని వారికి ఇంప్లాంట్స్ లేదా ఫిక్స్డ్ సెరామిక్ పద్ధతుల్లో ఫిక్స్డ్ పళ్లు కట్టబడును.
ప్రభుత్వ ఉద్యోగులకు ఉచితంగా ఈహెచ్ఎస్ ద్వారా దంత చికిత్సలు చేయబడును. పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు ఆరోగ్య భద్రత సౌకర్యం కలదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్లకు రియంబర్స్మెంట్ సౌకర్యం కలదు.
రాష్ట్ర ప్రభుత్వం చే గుర్తింపు పొందిన దంత వైద్యశాల TJR multi speciality dental hospital. మీ చిరునవ్వుకు మా చిరునామా doctor A Chaitanya Reddy, TJR Bhagat Singh statue, Rajendra Nagar, Mahabubnagar. Phone number 220860.
వార్తలకు తిరిగి స్వాగతం. ఆంగ్లేయులు రూపొందించిన బానిస విద్యా విధానాన్ని కాకుండా శాస్త్రీయ విద్యా విధానాన్ని ప్రతిపాదించిన భగత్ సింగ్ను స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులంతా విద్యా వ్యవస్థ పరిరక్షణకు కృషి చేయాలని పీడీఎస్యు రాష్ట్ర నాయకులు పిలుపునిచ్చారు. మహబూబ్నగర్లో పీడీఎస్యు రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిర్వహించనున్న రాజకీయ శిక్షణా తరగతులకు హాజరైన పలువురు మాట్లాడుతూ దేశంలో మోడీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను కాషాయీకరణ చేస్తుండగా రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను ప్రైవేట్ పరం చేస్తుందని ఆరోపించారు. ఈ రాజకీయ శిక్షణా శిబిరంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విద్యా విధానాలను విద్యార్థులకు అవగాహన కల్పించడం జరుగుతుందని నాయకులు వివరించారు.
తెలంగాణ రాష్ట్రం ఎదుర్కొంటున్న విద్యారంగ సమస్యల పట్ల సమగ్రంగా చర్చించి ఒక సమూలమైన విద్యా మార్పు కోసం కర్తవ్యాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ శిక్షణ తరగతులు నిర్వహించుకోబోతున్నాం. దీని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు విద్యారంగ సమస్యలు అధికారంలోకి వచ్చిన కేసీఆర్ కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ ఈరోజు విద్యారంగాన్ని మొత్తం కూడా విస్మరించి మొత్తం ప్రైవేట్ పరం చేస్తూ ఉండు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలను బాగు చేయకుండా ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లు తీసుకొచ్చి తన కొడుకు కోసం ఆ ప్రైవేట్ యూనివర్సిటీల బాగు కోసం అనేక భూములను కట్టబెడతా ఉండు. అదేవిధంగా దేశవ్యాప్తంగా విద్యా కాషాయీకరణ వైపు కూడా మోడీ ప్రభుత్వం అడుగులేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా ఆ విద్యా కాషాయాన్ని ఎదుర్కొంటున్నటువంటి మేధావులను, ప్రజాస్వామికవాదులను, కవులు, రచయితలు అందరినీ కూడా అక్రమ కేసుల నిర్బంధంతో ఈరోజు అరెస్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ అన్నిటికీ వ్యతిరేకంగా పీడీఎస్ సమరశీల పోరాటాలు నిర్వహిస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈ క్లాసులు నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి.
విద్యార్థులని, విద్యార్థి నాయకుల్ని ఈ సమాజానికి దశను దిశను నిర్ణయించేటువంటి ఏదైతే విద్యార్థి రకమైన ఆలోచనలు ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్లాలంటే తప్పనిసరిగా ఒక సంఘ నిర్మాణం అవసరం. తప్పనిసరిగా సామాజికంగా ఒక ఆలోచన అవసరం. సమాజం ఎటువైపు పయనిస్తూ ఉంది, సమాజం ఎటువైపు పయనించాలా అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి దృక్పథం లేకపోతే విద్యార్థులు చుక్కాని లేని నావలాగా తయారైపోతారు. అందుకని విద్యార్థి ఉద్యమ శక్తి దేశానికి, దేశ వికాసానికి తోడ్పడాలా. అట్లాగే ఒక శాస్త్రీయ విద్యా విధానం ఈ దేశంలో ఉండాలా. ఈ దేశంలో కార్పొరేట్ విద్య ఉండకూడదు. ఈ దేశంలో ప్రతి మనిషికి, ప్రతి విద్యార్థికి, ప్రతి పిల్లవాడికి కూడా చదువు ఉచితంగా చదువుకోగలిగేటువంటి అవకాశం, అది కేజీ నుండి పీజీ వరకే కాదు, అది ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, అనేక వృత్తి విద్యా కోర్సులకు కూడా ఉండాలని పీడిఎస్యు పోరాడుతూ ఉంది. ఆ క్రమంలో
జిల్లా కేంద్రంలోని వ్యాపారులపై రాజకీయ ఒత్తిళ్లు కాకుండా నష్టపోతున్న వ్యాపార సముదాయాలను గుర్తించి రోడ్డు విస్తరణ కార్యక్రమాలు చేపట్టాలని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. పట్టణ ప్రధాన రహదారి విస్తరణ బాధితుల ఏర్పాటు చేసుకున్న వెల్ఫేర్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో పలువురు వ్యాపారులు మాట్లాడారు. 1997-98 సంవత్సరంలోనే తమ వ్యాపార సముదాయాలను అప్పటి రోడ్డు విస్తరణ భాగంగా కోల్పోయామని, అప్పుడు కూడా ఎటువంటి పరిహారాలు ఇవ్వలేదని వారు వాపోయారు. ప్రస్తుతం ఉమ్మడి పాలమూరు జిల్లా 6 జిల్లాలుగా విడిపోయిందని, మహబూబ్నగర్ పట్టణంలో ట్రాఫిక్ సమస్య కూడా తగ్గిందని, అందువల్ల రోడ్డు విస్తరణ కార్యక్రమాన్ని వాయిదా వేయాలని వారు డిమాండ్ చేశారు. ఖచ్చితంగా రోడ్డు విస్తరణ చేయాల్సి వస్తే తమకు తగినంత పరిహారాన్ని చెల్లించిన అనంతరమే ఆ కార్యక్రమాన్ని చేపట్టాలని మరికొందరు సూచించారు.
1997 21 సంవత్సరం కింద రోడ్ కటింగ్ చేసిండ్రు. ఒప్పుకుంటే ఇప్పుడు చేయాలి, కానీ పరిస్థితులు లేవు ఇప్పుడు. అప్పుడు ఒకటి ఉమ్మడి జిల్లా ఉండి ఇప్పుడు 6 డిస్టిక్లు అయిపోయినాయి, 5 డిస్టిక్లు అయిపోయినాయి, ఇవన్నీ మారినాయి. ట్రాఫిక్ ఇవన్నీ కంట్రోల్ చేయి, సిటీ బస్సులు ఇవన్నీ కంట్రోల్ చేయి, వాళ్ళకి మనం ఎడ్యుకేట్ చేయాలి. లీడర్లకి ఏంటంటే పైకి వెళ్ళి ఇప్పుడు మన Mp గారు ఏమన్నారంటే, ఇప్పుడు అరే రోడ్ వైండింగ్ చేస్తే మేము డెవలప్ కావాలని చూస్తావు ఏందా, నువ్వు డెవలప్ కావాలని చూస్తావు కానీ నువ్వు రోడ్ వైండింగ్ వద్దాను అని వాళ్ళు ఆలోచనలు ఉన్నాయి. మనకు ఆ ట్రాఫిక్ అంతరాయం ఏం లేదు, ఈ ఆటోల నుంచి మాత్రమే ఉంది. కాబట్టి మనము ఎమ్మెల్యేలకు కూడా మనం ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలి, రోడ్ వైండింగ్ కావద్దని. బైపాస్ షాద్ నగరు ఇక్కడ మన మిగతా ఏరియాలాగా మన బైపాస్ కావాలని చెప్పాలి అని గట్టిగా కొట్లాడాలి. కాకపోతే ఒకవేళ వాళ్ళే వస్తారు మన దగ్గరికి, 60 ఫీట్లు అంటే 50 ఫీట్లు అంటాం, 50 ఫీట్లు అంటే మళ్ళీ మనం కాంపెన్సేషన్ గురించి అందరు ఫైట్ చేయాలి. ఫైట్ చేసి 50 ఫీట్ల కాంపెన్సేషన్ అన్న మనం తీసుకోవాలి. ఎందుకంటే ఇది మున్సిపాలిటీ లిమిట్స్ ఉన్నది కాబట్టి రేపు రోడ్ వైండింగ్లా మున్సిపాలిటీ వాళ్ళే వేకేట్ చేసి ఇవ్వాలి. ఇప్పుడు మనకు ఆర్ఎన్ వాళ్ళు కూడా రారు దీనికి, మున్సిపాలిటీ లిమిట్ వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళ ఫోర్స్ ద్వారా మనకి ఇదవుతుంది. దీనివల్ల తెలిసింది ఏంటంటే ఇప్పుడు దీంట్లో రోడ్ వైండింగ్ ఇంతమంది ఉన్నారు, ఎవరెవరు దీంట్లో స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు, వాళ్ళని ఏదో ఇబ్బందులు పెడితే మన రోడ్డు సరి. కానీ ఇప్పుడు ఏమైందంటే మా బైపాస్ కూడా అదే అయింది. బైపాస్లో నేను ఇట్లే అన్నా, అదే కాంపెన్సేషన్ ఇవ్వాలి, మాకు కాంపెన్సేషన్ బాగా ఇవ్వాలి, కాంపెన్సేషన్ దగ్గర ఎవరు చేయొద్దని చెప్పినాం మేము. మాది కూడా 3 ఎకరాలు అవుతే మేము గట్టిగా కొట్లాడతాం. మా మీద ఎమ్మెల్యే ఎన్నోసార్లు చెప్పి ఏదో ఒకటి చెప్పు అంటే, ఎందుకంటే పబ్లిక్ కోసం చేస్తున్నారంటే వాళ్ళను కొద్దిగా మితపరిస్తే మిగతా అందరూ అయితే అపోహ ఉంటుంది, కానీ అటువంటిది ఉండదు.
ఈ రోడ్ వైండింగ్ కానీ స్టాప్ చేయకపోతే షాప్స్ తర్వాత దుకాణాలు ఏమి దుకాణాలు కానీ హోటల్స్ కానీ ఏవైనా కానీ మొత్తము బంద్ చేస్తాం. వన్ డే కానీ అన్ని సంస్థలు బంద్ చేసుకొని వన్ డే కానీ 2 డేస్ కానీ ఇది చేస్తాం. దానికి కూడా ఇది కాకపోతే మా నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మొత్తం ఊరేగింపుగా పోయి కలెక్టర్ గారికి, మరి ఎమ్మెల్యే గారికి, మరి తర్వాత మున్సిపల్ చైర్మన్ గారికి, Mp గారికి మా వినతి పత్రాలు మాది ఏది ప్రాబ్లము అన్ని వివరిస్తాం.
ఈ ప్రభుత్వం ఏది చర్యలు తీసుకుంటున్నా దానికి ప్రతి ఒక్కసారిగా మేము కూడా ఒక సీనియర్ సిటిజన్గా ఇక్కడ ప్రతిదీ మేము సహకరించడానికి ఈరోజు కూడా మనం తయారున్నాము. కాకపోతే ఎవరైతే పూర్తిగా జీవనాధారం కోల్పోయి రోడ్డు మీద వచ్చే ప్రమాదం ఉంది, మీ పెద్ద మనుషుల నుంచి వాళ్ళకి ఏ విధంగా కాపాడాలని చెప్పి ఈ ప్రభుత్వం ఈరోజు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అంతే తప్ప మేము ఏదో విరుద్ధంగా పోయి ఏదో ఇక్కడ అశాంతి కల్పించాలనే ఉద్దేశం మాకు లేదు. ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఉన్నందుకు మేము కూడా మీ ట్రాఫిక్ సమస్యకు కనీసం మీరు ఏదైతే ఇప్పుడు మార్క్స్ చేస్తున్నారో ఏ విధంగా చాలా మటుకు షాపులు మొత్తం వెళ్ళిపోయి కూడా వెనకాల షాపులు కూడా సగం పోయే పొజిషన్లో ఉన్నది. అందుకను.
हमेशा बनाने जाओ डर लगा रहता कि भाई कब तोड़ देते नहीं मालूम, क्योंकि हमारी ज़्यादा जो है 40 फीट होके है, 50 फीट नहीं भी। अगर हम जब 50 फीट कर देते तो तेलंगाना के साथ रहते हम, तो आज ये नौबत नहीं आती। अभी भी मैं भी हमारे जो भी पॉलिटिकल लीडर्स है और इसमें यहाँ पर जो मौजूद है उनको भी ये रिक्वेस्ट कर रहा हूँ कि इस इशू को सियासी इशू मत बनाओ। इसको सिर्फ एक वक्ती तौर पे हमारी जो मजबूरियां हैं वो हम जाके हमारे MLA MP से बात करेंगे, जो रीजनेबल काम हो सकता है हमारे लिए, जिसमें।
విద్యార్థి దశలో తరగతులు మారుతున్న కొద్దీ తమ అలవాట్లను పెంచుకోవాల్సిన అవసరం ఉందని ప్రముఖ సైకాలజిస్ట్ లక్ష్మణ్ సూచించారు. స్థానిక మోడల్ బేసిక్ పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల వేదిక ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు జిల్లా స్థాయి ప్రతిభా పాటవ పరీక్షలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ విద్యార్థులు తరగతులు పెరుగుతున్న కొద్దీ వ్యక్తిత్వ వికాసంతో పాటు చదువు పట్ల శ్రద్ధ పెంచుకుంటేనే ఉత్తమ మార్కులు వచ్చే అవకాశం ఉంటుందన్నారు. 10వ తరగతి విద్యార్థులకు పరీక్షలంటే ఉన్న భయాన్ని తొలగించి వారికి అధిక మార్కులు వచ్చేలా కృషి చేస్తుందని ఉపాధ్యాయ వేదిక అధ్యక్ష కార్యదర్శులు చిన్నప్ప, శ్రీనివాస్ గౌడ్లు తెలిపారు.
మనకు అలవాటు ఉంటుంది. మనం ఏ లక్ష్యం అయితే అనుకుంటామో ఆ లక్ష్యాన్ని మన అలవాట్లకు అనుకూలంగా మార్చుకుంటాం. కానీ ఒక లక్ష్యం పెట్టుకొని అలవాట్లని మార్చుకోవాలనే ఆలోచన మనకు ఉండదు. ఇప్పుడు.
మార్నింగ్ ఉప్మా పెట్టుకొచ్చింది. ఈసారి రొట్టె ఎందుకు తింటున్నాడు? స్కూల్కి వచ్చే పద్ధతి ఎలా ఉండేనో 10thలో కూడా అట్లే ఉంది.
10వ తరగతి విద్యార్థుల టాలెంట్ టెస్ట్ పరీక్షకు దాదాపు జిల్లా నుంచి 427 మంది పాల్గొన్నారు. అయితే ఈ 427 మందిలో దాదాపుగా అంత ప్రభుత్వ పాఠశాల నుంచే హాజరు కావడం జరిగింది. మరి వీళ్ళందరి టాలెంట్ని మేము మెజర్మెంట్ తర్వాత వీళ్ళందరికీ కూడా రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా ప్రైజులు ఇవ్వడం కూడా జరుగుతుంది. మొదటి బహుమతి 3000 రూపాయలు, రెండవ బహుమతి 2000, మూడవ బహుమతి 1000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళు మళ్ళీ రాష్ట్ర స్థాయి టాలెంట్ టెస్ట్ కూడా వీళ్ళు అర్హత సాధిస్తారు. తర్వాత వీళ్ళందరికీ కూడా 10వ తరగతిలో 10x10 social studies ఎగ్జామ్లో ఎట్లా సాధించాలనే అంశంలో కూడా మేము మెళకువలు ఇవ్వడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో 31 జిల్లాల్లో కూడా ఈరోజు సోషల్ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ టాలెంట్ టెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల్లో సాంఘిక శాస్త్రం పట్ల ఆసక్తిని పెంపొందించడానికి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల వేదిక నడుము బిగించడం జరిగింది. దీనివల్ల ఎందుకంటే రాను రాను సమాజంలో ప్రతి తల్లిదండ్రులు కూడా ఇంజనీరింగు, మెడిసిన్ వైపు వెళ్తున్నటువంటి ఈ క్రమంలో పిల్లల ఆలోచన విధానంలో మార్పు తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుల ఫోరం ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది.
ఈరోజు నిర్వహించినటువంటి జిల్లా సాంఘిక శాస్త్ర ఫోరం ఉపాధ్యాయుల వేదిక ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు ప్రతిభా పరీక్ష నిర్వహించడం జరిగింది. దీనికి గాను జిల్లాలోని అన్ని మండలాల నుంచి దాదాపుగా 470 మంది విద్యార్థులు పాల్గొనడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి మండల బాధ్యులు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అనేది జరిగింది.
ఇక ముందు నిర్వహించనున్న అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేందుకు పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నట్టు పిసిసి కార్యవర్గ సభ్యుడు జి మధుసూదన్ రెడ్డి అన్నారు. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం అమడబాకుల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పీజే బాబు, నరేందర్ రెడ్డి, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, గత మూడు నెలల క్రితం జరిగిన ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ సీట్లు రావడం జరిగింది. చాలామంది కొంచెం కాంగ్రెస్ కార్యకర్తలు నిరుత్సాహంగా ఉండే, కానీ మొన్న 3 నెలల తర్వాత రీసెంట్గా గత వారం రోజుల క్రితం జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తిరిగి పెద్ద ఎత్తున పుంజుకోవడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మదనాపురము, కొత్తకోట మండలం మరియు 25th రోజు జరిగిన ఎలక్షన్స్ కానీ, మొన్న 30 తారీఖు రోజు జరిగిన ఎలక్షన్స్ అడ్డాకులు కానీ, చిన్న చింతకుంట మండలం, దేవరకద్ర పలు మండలాలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు, సర్పంచ్ అభ్యర్థులు చాలా పెద్ద ఎత్తున గెలవడం జరిగింది. ముఖ్యంగా చాలా మేజర్ గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం జరిగింది. అది కూడా భారీ మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. కాబట్టి మా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా మేము చెప్పదలుచుకున్నది ఒకటే, ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీకి 125, 130 సంవత్సరాల చరిత్ర ఉంది. ఓడినాము అని నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పుంజుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రేపు సెంట్రల్లో కూడా అధికారంలోకి రాబోతుంది.
వనపర్తి జిల్లా కొత్తకోట మండల పరిధిలోని కనాయపల్లి సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలైనట్టు పోలీసులు వివరించారు. ఎదురెదురుగా వస్తున్న రెండు బైకులు ఢీకొట్టడం వల్ల రాము, అంబ్రియా నాయక్ అనే వ్యక్తులు మృతి చెందగా మరో ఇద్దరికి తీవ్రంగా గాయాలయ్యాయని వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించినట్టు పోలీసులు తెలిపారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అసమానతలు లేని సమాజాన్ని నిర్మించడమే కవుల రచనలకు కేంద్ర బిందువు. రాష్ట్ర సాహితీ అకాడమీ చైర్మన్ నందిని సిద్ధారెడ్డి. అవయవదానం, రక్తదానాలు లాంటి ప్రజా ఉపయోగ కార్యక్రమాలు చేపట్టండి. తన జన్మదిన వేడుకల్లో లక్ష్మారెడ్డి పిలుపు. టీఆర్ఎస్ చేస్తున్న అక్రమాలపై జిల్లా కలెక్టర్ సుమోటోగా విచారణ చేపట్టాలి. జిల్లా కాంగ్రెస్ నాయకుల డిమాండ్. ఇంతటితో వార్తలు సమాప్తం. చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.